మనందరము కూడా ఆత్మని అన్వేషిస్తున్నాం. అంటే ఆత్మ దర్శనం కోసం, ఆత్మానుభూతి కోసమే మన ప్రయత్నం అంతా. మరి ఇంత ప్రయత్నం చేస్తున్న మనము మరి ఇంకా ఎందుకు సాధించలేకపోతున్నాము అంటే, మనలో ఉన్న చిన్న చిన్న లోపాలు కానీ అపోహలు కానీ అవి ఇంకా వదిలించుకోలేదు. ప్రతి మనిషికి ఆ లోపాలు సరిదిద్దుకునే వరకు మనకి ఆత్మ అనుభూతి కలగదు. అయితే అందుకే ఇలాంటి సజ్జన సాంగత్యంలో పాల్గొన్నప్పుడు మాత్రమే మనము ఎక్కడ పొరపాటు చేస్తున్నాము అనేది తెలుసుకుంటూ ఆ పొరపాట్లను సరిదిద్దుకుంటూ మనం ముందుకి వెళ్తూ ఉంటాం. ఇక్కడ ఎన్నో విషయాలు మనకి తెలుసునని అనుకుంటాం, కానీ తెలుసునని అనుకుంటాం కానీ నిజంగా అన్నీ మనకు తెలియవు. అన్నీ తెలుసుకుంటే ఇక మనం భూమి మీద ఉండడం ఎందుకు? అందుకే అన్నీ తెలుసు అనుకోవడం అహంకారం. మరి ఇంకా తెలుసుకోవాలి అనుకోవడం వినయం. ఎందుకంటే ఎంత వినయంగా ఉంటే అంత జ్ఞానం పెరుగుతూ ఉంటుందని పెద్దలు చెప్తారు. మీరు పాట కూడా వినుంటారు, వినయ వినయంగా ఉండమని మొక్క నీకు చెబుతోందనేదో ఒక పాట విన్నాను. మరి ఈ విధంగా మన అహంకారం, మనకు అహంకారం ఉన్నప్పుడు నేర్చుకోవాల్సినవి లేవు అనుకుంటాం. అహంకారమే లేకపోతే ఇంకా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి అని మనం అనుకుంటాం.